Welcome to Sankar's Bio Corner అండి. ఈరోజు మనం రాష్ట్రాలు, రాజధానులు, హైకోర్టులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, అధికార పార్టీలు అనే టాపిక్ గురించి చూద్దామండి. ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలా సందర్భాల్లో చాలా బిట్లు వచ్చిన టాపిక్ కాబట్టి ఈ టాపిక్ గురించి ఈరోజు మన క్లాస్లో చూద్దాం. ఈ టాపిక్ గురించి మనం పూర్తి స్థాయి సమాచారం నేర్చుకోవాలంటే ముందు అసలు ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయి, వాటి రాజధానులు ఏంటి, వాటి హైకోర్టులు ఏంటి, వాటి కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి, అవన్నీ కూడా మనం మ్యాప్ పాయింట్ ప్రకారం మనం తెలుసుకున్నట్లయితే అప్పుడు మనకి ఆయా గవర్నర్లు, సీఎంలు, రూలింగ్ పార్టీలు కూడా తెలుసుకోవచ్చు. అయితే ఇవి తెలుసుకోవాలంటే ప్రధానంగా మనకి మూడు రకాలుగా మనం తెలుసుకుంటే మనకి చాలా ఈజీ వేలో గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి, ఏ ఏ రాష్ట్రాలు సముద్ర భాగంతో సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రాలు, అదేవిధంగా ఇతర దేశాల భూభాగంతో సరిహద్దును పంచుకుంటున్న రాష్ట్రాలు ఏవి, అదేవిధంగా భూ పరివేష్టిత రాష్ట్రాలు, వీటినే ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని పిలుస్తారండి. అంటే అటు ఇతర దేశాలతో భూభాగ సరిహద్దును కానీ, ఇటువైపు ఏమొచ్చి సముద్ర భాగంతో కానీ సరిహద్దును కానీ కలిగి ఉండకుండా మన దేశంలోనే ఆయా రాష్ట్రాలతో మాత్రమే సరిహద్దును కలిగి ఉండి లోపల బంధించబడి ఉంటాయన్నమాట. మనం ఆ రెడ్ కలర్ అబ్జర్వ్ చేయొచ్చు. మనం వాటి అన్నిటి కూడా భూ పరివేష్టిత రాష్ట్రాలు అని పిలుస్తారు. అవి మొత్తం 5 అండి. అవి హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ. ఈ 5 రాష్ట్రాల్లో కూడా భూ పరివేష్టిత రాష్ట్రాలు లేదా ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని పిలవడం జరుగుతుందన్నమాట. చూడండి, మరి ఇప్పుడు సముద్ర భాగంతో సరిహద్దును కలిగి ఉండే రాష్ట్రాలు చూసుకుంటే చూడండి, ఇలా నేను అవుట్లైన్ చేస్తున్నాను. అలా ఆ 9 రాష్ట్రాలు కూడా నుంచి మనకి కింద చూడండి, మనకి అరేబియన్ సముద్రం, తర్వాత ఏమొచ్చి హిందూ మహాసముద్రం, తర్వాత బంగాళాఖాతంతో ఆ 9 రాష్ట్రాలు కూడా సరిహద్దును కలిగి ఉన్నాయి. అవేంటంటే చూడండి, ఒకటి గుజరాత్, 2 మహారాష్ట్ర, 3 గోవా, 4 కేరళ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. ఇలా ఈ 9 కూడా ఏంటంటే సముద్ర భాగంతో సరిహద్దును కలిగి ఉంటాయి. వీటిని మనం గుర్తుపెట్టుకుంటాం. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, ఇవన్నీ కూడా భూభాగంతో సరిహద్దును కలిగి ఉన్నాయి. ఇప్పుడు నేను గీస్తున్న అవుట్లైన్ చూడండి, ఇదంతా కూడా ఏమొచ్చి మనకి వివిధ దేశాల భూభాగాలతో సరిహద్దును కలిగి ఉండే రాష్ట్రాలన్నీ కూడా మన ఈ అవుట్లైన్ ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం. ఇలా మొత్తం చూడండి ఒకసారి. ఇది ఇప్పుడు నేను గీస్తుంది ఇది ఎలాగా ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన అవుట్లైన్ మొత్తం కూడా అనమాట. అలా ఇది మొత్తం కూడా చూడండి ఒకసారి. ఇవి మొత్తం ఏంటివి, రాజస్థాన్, పంజాబ్, ఇక్కడ ఈ జమ్మూ కాశ్మీరు, లడక్ అనేవి ఒకప్పుడు రాష్ట్రాలండి, ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలు, అవి తీసేయండి. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇవి వీటితో పాటు ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు సిక్కిం, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ. ఇలా ఈ మొత్తం కూడా 6 + 8 మొత్తం ఇవి 14 రాష్ట్రాలు అండి. ఈ 14 రాష్ట్రాలు కూడా నుంచి ఇతర దేశాలు ఏదో ఒక దేశంతో, చైనాతోనో ఆఫ్ఘనిస్తాన్తోనో లేదంటే బంగ్లాదేశ్తోనో భూటాన్తోనో ఇలా ఏదో ఒక దేశంతో నుంచి సరిహద్దును పంచుకుంటున్న రాష్ట్రాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా భూభాగంతో, ఇతర దేశాల భూభాగంతో సరిహద్దును పంచుకుంటున్న ఈ మొత్తం కూడా 14 రాష్ట్రాలండి. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే కనుక మనకి భూ పరివేష్టిత రాష్ట్రాలు లేదా ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, వాటి గురించి ఆల్రెడీ మీకు ముందే చెప్పానండి. ఏంటంటే అదిగోండి మనకి అంటే సముద్ర భాగంతో కానీ భూభాగంతో కానీ సరిహద్దులు లేనివే మనమే భూ పరివేష్టిత రాష్ట్రాలు లేదా ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారు. హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ 5 రాష్ట్రాలు కూడా నుంచి భూ పరివేష్టిత రాష్ట్రాలు అండి, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అన్నమాట. అంటే మొత్తం ల్యాండ్ లాక్డ్ అంటే బంధించబడి ఉన్నట్లు అనమాట మొత్తం కూడా. అలా ఓన్లీ మన దేశంలో మాత్రమే అలా ఉండిపోయేవి అన్ని కూడా. ఇతర ఏదో సముద్ర భాగంతో కానీ ఇతర దేశ భూభాగాలతో కానీ ఎటువంటి సంబంధం లేదు కాబట్టి వీటిని భూ పరివేష్టిత రాష్ట్రాలు లేదా ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకుంటారు వీటిని. ఇప్పుడు మొత్తం మనం 88 రాష్ట్రాలు చూసామండి. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలు మనకి యూనియన్ టెరిటరీస్ 8 ఉన్నాయి. వాటిలో మొదటిది జమ్మూ కాశ్మీర్, ఇంకోటి లడఖ్, ఇంకోటి చండీగఢ్, ఇంకోటి ఢిల్లీ. అదేవిధంగా దాద్రా నగర్ హవేలీ, డామన్, డయ్యు, ఈ మూడు కలిపి ఒక కేంద్రపాలిత ప్రాంతం అండి. మూడు కూడా ఒకప్పుడు ఇవి 2 కేంద్రపాలిత ప్రాంతాలు, దాద్రా నగర్ హవేలీ వేరు, డామన్ డయ్యు వేరు. అదేవిధంగా నెక్స్ట్ పుదుచ్చేరి, అదేవిధంగా మనకి లక్షద్వీపులు, తర్వాత అండమాన్ నికోబార్ దీవులు. ఈ 8 కూడా ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాలండి. అందుకే మన దేశంలో 28 రాష్ట్రాలు, తర్వాత 8 కేంద్ర ప్రాంతాలు అనేవి ప్రజెంట్ ఉన్నాయి మొత్తం కూడా. వీటి సమాచారం ఎలా తెలుసుకున్నాం కాబట్టి అయితే 25 హైకోర్టులు ఉంటాయి, అవి ఎందుకని తెలుసుకున్నాం. అదేవిధంగా Governors, CM'లు, ఆయా ఆయా రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలో ఉందో రూలింగ్ పార్టీలు అవన్నీ కూడా తెలుసుకోండి ఈ వీడియోలో. చూడండి ఒకసారి మనం ఈ మ్యాటర్ని చూసుకుంటే మనం 6 కాన్సెప్ట్గా డివైడ్ చేసుకున్నాం. ఫస్ట్ స్టేటు, తర్వాత క్యాపిటల్, తర్వాత హైకోర్టు, తర్వాత గవర్నరు, తర్వాత ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆ తర్వాత ఏ పార్టీ అధికారంలో ఉంది. ఇలా 6 భాగాలుగా మనం డివైడ్ చేసుకున్నామండి. మరి మనము మ్యాప్లో ఏ విధంగా అయితే గుర్తించామో ఎలాగా సముద్ర భాగంతో సరిహద్దును కలిగి ఉండే రాష్ట్రాలన్నీ కూడా వరుసగా చూడండి, అలాగా లైన్గా 9 రాష్ట్రాలు కూడా అలాగా గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ ఇలా ఒక ఆర్డర్ ప్రకారం ఇవ్వడం జరిగింది. సో ఇలా నేర్చుకుంటేనే ఈజీ అండి. నేను చెప్పినట్లు ఇప్పుడు నేర్చుకుంటే, అంటే నేనైతే ఇలానే నేర్చుకున్నాను. ఇలా నేర్చుకోవడం వల్ల మనకు బాగా గుర్తుంటుంది. మరి ఫస్ట్ రాష్ట్రం చూసుకుంటే గుజరాత్. గుజరాత్ కానీ చూసుకుంటే దీని యొక్క రాజధాని ఏంటంటే గాంధీనగర్ అండి. గాంధీనగర్ దీని రాజధాని. మరి హైకోర్టు ఏంటంటే అహ్మదాబాద్ దీని హైకోర్టు అండి. గవర్నర్ ప్రెసిడెంట్ ఇప్పుడు మనకి ఆచార్య దేవవ్రత్ గారు పనిచేస్తున్నారు. సీఎం భూపేంద్ర పటేల్ అండి. ఇక్కడ అధికార పార్టీ ఏదంటే బీజేపీ. అదేవిధంగా మనం రెండో రాష్ట్రం విషయానికి వస్తే మహారాష్ట్ర, రాజధాని ముంబై అండి. అదేవిధంగా హైకోర్టు కూడా ముంబై. ప్రెజెంట్ ఇక్కడ గవర్నర్గా మనకి ఆచార్య దేవవ్రత్ గారే అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారండి గుజరాత్తో పాటుగా ఈ రాష్ట్రానికి కూడా. మరి ఈ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి గారిని మనం పరిశీలించినట్లయితే దేవేంద్ర ఫడ్నవీస్ అండి ముఖ్యమంత్రి. ఇక్కడ కూడా అధికార పార్టీ బీజేపీ అండి. ఇక మూడో రాష్ట్రం విషయానికి వస్తే గోవా, దీని యొక్క రాజధాని పనాజీ, దీని యొక్క హైకోర్టు ముంబైలో కలదు. ప్రెజెంట్ ఈ రాష్ట్రానికి గవర్నర్ అశోక్ గజపతిరాజు గారు. సీఎం ఎవరంటే ప్రమోద్ సావంత్, అధికార పార్టీ బీజేపీ అండి. నెక్స్ట్ కర్ణాటక, బెంగళూరు రాజధాని, Bengaluru high court, governor Thawarchand Gehlot, CM Siddaramaiah, INC Indian National Congress ఇక్కడ అధికార పార్టీ అండి. కేరళ, కేరళ యొక్క రాజధాని తిరువనంతపురం, దీని యొక్క high court Ernakulam, present governor Rajendra Vishwanath Arlekar, CM Pinarayi Vijayan, party LDF అండి, లెఫ్ట్ డెమోక్రాటిక్ ఫ్రంట్ పార్టీ ఇక్కడ. నెక్స్ట్ తమిళనాడు రాష్ట్రం కానీ చూసుకుంటే క్యాపిటల్ చెన్నై, హైకోర్టు కూడా చెన్నై, గవర్నర్ ఆర్ఎన్ రవి గారు గవర్నర్ అండి, సీఎం ఎంకే స్టాలిన్ అండి. అధికార party DMK, Dravida Munnetra Kazhagam. Next Andhra Pradesh రాష్ట్రం, రాజధాని హైకోర్టు రెండు కూడా అమరావతి అండి. గవర్నర్ గారు అబ్దుల్ నజీర్, సీఎం ఎన్ చంద్రబాబు నాయుడు గారు, అధికార పార్టీ టీడీపీ అండి, తెలుగుదేశం పార్టీ. నెక్స్ట్ ఒడిస్సా, రాజధాని Bhubaneswar, high court Cuttack, governor doctor Kambhampati Haribabu, CM గారు మోహన్ చరణ్ మాజీ, అధికార పార్టీ బీజేపీ. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్, రాజధాని, హైకోర్టు రెండు కూడా కోల్కతా అండి. Governor CV Anand Bose, CM Mamata Banerjee గారు. అధికార పార్టీ టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్. ఈ 9 రాష్ట్రాలు కూడా సముద్ర భాగంతో సరిహద్దు కలిగి ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ భూభాగంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాల్లో కానీ చూసుకుంటే మొదటిది రాజస్థాన్. రాజధాని జైపూర్, హైకోర్టు జోధ్పూర్. గవర్నర్ గారు Haribhau Kishan Rao Bagde, CM Bhajanlal Sharma, ruling party BJP అండి. నెక్స్ట్ పంజాబ్, చండీగఢ్. చండీగఢ్ రాజధాని, హైకోర్టు రెండు కూడా చండీగఢ్. Gulab Chand Kataria governor, Bhagwant Mann CM. Aam Aadmi party AAP ఇక్కడ రూలింగ్ పార్టీ అండి. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్, రాజధాని, హైకోర్టు రెండు కూడా సిమ్లా అండి. గవర్నర్ గారు Shiv Pratap Shukla, CM Sukhvinder Singh Sukhu, ruling party INC, Indian National Congress. Next Uttarakhand. Uttarakhand రాజధాని డెహ్రాడూన్, హైకోర్టు నైనిటాల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఉత్తరాఖండ్లో చివరన డా ఉంటుందండి, కాబట్టి నెక్స్ట్ రాజధాని డెహ్రాడూన్. డెహ్రాడూన్లో చివరన నా ఉంటుంది కాబట్టి నైనిటాల్ అనేది high court. General Gurmeet Singh governor, Pushkar Singh Dhami ముఖ్యమంత్రి అండి. Ruling party BJP. Next Uttar Pradesh, capital Lucknow, high court Allahabad. దీనికి ఇంకో పేరు ప్రయాగ్రాజ్గా మార్చారండి. అక్టోబర్ 16, 2018 నుంచి అలహాబాద్ని ప్రయాగ్రాజ్గా మార్చారు. గవర్నర్ గారు ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అండి. ఈయన పేరే అజయ్ మోహన్ సింగ్ బిస్ట్. ఇది 2018 గ్రూప్ డి ఎగ్జామ్స్ అప్పుడు బాగా అడిగిన క్వశ్చన్ అండి ఇది. రూలింగ్ పార్టీ ఏంటంటే ఇక్కడ అధికార పార్టీ బీజేపీ. నెక్స్ట్ బీహార్. బీహార్ రాజధాని అండ్ హైకోర్టు రెండు కూడా పాట్నా. గవర్నర్ గారు ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు. ఇక్కడ రూలింగ్ పార్టీ ఎన్డీఏ అండి, అంటే కూటమిది, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. దీనికి బీజేపీకి 80 సీట్లు, జనతాదళ్ యునైటెడ్కి 45 సీట్లు, హిందుస్థానీ ఆమ్ మోర్చా దీనికి ఒక 4 సీట్లు, ఇండివిజువల్ ఒక 2, మొత్తం కలిపి 131 సీట్లతో ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగిందండి. నెక్స్ట్ సిక్కిం రాష్ట్రం, రాజధాని మరియు హైకోర్టు రెండు కూడా గ్యాంగ్టక్ అండి. గవర్నర్ గారు ఓం ప్రకాష్ మాథుర్, సీఎం ప్రేమ్ సింగ్ తమంగ్, అధికార పార్టీ సిక్కిం క్రాంతికారి మోర్చా, సిక్కిం క్రాంతికారి మోర్చా.
నెక్స్ట్ రాష్ట్రం విషయానికి వచ్చేసరికి అస్సాం, రాజధాని దిస్పూర్, హైకోర్టు గువాహటి, Governor గారు లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, ముఖ్యమంత్రి గారు హిమంత బిశ్వ శర్మ, అధికార పార్టీ బీజేపీ అండి, ఇక్కడ భారతీయ జనతా పార్టీ. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్, ఇటానగర్ రాజధాని, హైకోర్టు గువాహటి అండి. కైవల్య త్రివిక్రమ్ పర్నాయిక్ ఇక్కడ Governor గారు, పేమా ఖండు ముఖ్యమంత్రి గారు, అధికార పార్టీ బీజేపీ అండి. నెక్స్ట్ నాగాలాండ్, నాగాలాండ్ రాజధాని కోహిమా, హైకోర్టు గువాహటి, Governor గారు ఇక్కడ అజయ్ కుమార్ భల్లా, అదనపు బాధ్యతలు అండి. ఈయన యాక్చువల్లీ మణిపూర్ Governor, నాగాలాండ్ Governor గా అదనపు బాధ్యతలను స్వీకరించారు అన్నమాట. మరి ముఖ్యమంత్రి గారు నెయిపియో రియో, అధికార party NDPC, Nationalist Democratic Progressive Party. Next Manipur, Imphal capital, high court కూడా ఇంఫాల్, అజయ్ కుమార్ భల్లా గారు Governor గారు, CM N Biren Singh, BJP ruling party. Next Mizoram, Aizawl రాజధాని, గువాహటి హైకోర్టు అండి. విజయ్ కుమార్ సింగ్ Governor గారు, లాల్దుహోమా ముఖ్యమంత్రి గారు, ZPM Zoram peoples movement అనేది ఇక్కడ రూలింగ్ పార్టీ అండి. ఇక్కడ చూడండి, గువాహటి హైకోర్టు అనేది మిజోరాంకి, నాగాలాండ్కి, ముందు అరుణాచల్ ప్రదేశ్కున్న అస్సాం కూడా, అందుకే ఇలా 4 రాష్ట్రాలు గువాహటి హైకోర్టు కాబట్టి మొత్తం 25 హైకోర్టులు. నెక్స్ట్ త్రిపుర, రాజధాని అగర్తల, హైకోర్టు కూడా అగర్తల. ఎన్ ఇంద్రసేనారెడ్డి గారు Governor, మాణిక్ సాహా గారు ముఖ్యమంత్రి అండి, ruling party BJP. Next Meghalaya, Shillong రాజధాని అండ్ హైకోర్టు రెండు కూడా షిల్లాంగ్. సిహెచ్ విజయశంకర్ Governor గారు, కాన్రాడ్ సంగ్మా ముఖ్యమంత్రి గారు, NPP ruling party, National People's Party. Next land locked states చూద్దాం. హర్యానా, చండీగఢ్ రాజధాని హైకోర్టు రెండు కూడా. అషిమ్ కుమార్ ఘోష్ Governor, నయబ్ సింగ్ గారు ముఖ్యమంత్రి, బీజేపీ రూలింగ్ పార్టీ అండి. నెక్స్ట్ మధ్యప్రదేశ్, భోపాల్ రాజధాని, జబల్పూర్ హైకోర్టు. మరి ఇక్కడ Governor గారి విషయానికి వచ్చేసరికి మంగూబాయ్ చాగన్బాయ్ పటేల్ అండి Governor గారు, మంగూబాయ్ సి పటేల్. సీఎం ముఖ్యమంత్రి గారి విషయానికి మోహన్ యాదవ్, అధికార పార్టీ బీజేపీ అండి. నెక్స్ట్ జార్ఖండ్, రాంచీ రాజధాని, హైకోర్టు రెండు కూడా రాంచీ. సంతోష్ గ్యాంగ్వార్ Governor గారు, హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు, అధికార పార్టీ ఇక్కడ JMM అండి, జార్ఖండ్ ముక్తి మోర్చా. నెక్స్ట్ ఛత్తీస్గఢ్, క్యాపిటల్ సిటీ రాయ్పూర్ అండి. దీనికి నూతన నామం ఏంటంటే అటల్ నగర్. ఇది 2018 నుంచి దీని పేరు అటల్ నగర్గా మార్చారు, రాయ్పూర్ పేరు. హైకోర్టు బిలాస్పూర్, గవర్నర్ గారు రామెన్ డేకా, ముఖ్యమంత్రి గారు విష్ణుదేవ్ సాయి. బీజేపీ అండి ఇక్కడ అధికార పార్టీ. నెక్స్ట్ రాష్ట్రాల లాస్ట్ తెలంగాణ, హైదరాబాద్ అండి రాజధాని మరియు హైకోర్టు రెండు కూడా. జిష్ణుదేవ్ వర్మ గారు ఇక్కడ గవర్నర్గా పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు సీఎం అండి. INC Indian National Congress, INC Indian National Congress మూడే మూడు రాష్ట్రాల్లో ఉంది. కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ మరియు తెలంగాణ, ఈ మూడు రాష్ట్రాల్లోనే రూలింగ్ పార్టీగా ఉందండి. నెక్స్ట్ యూనియన్ టెరిటరీస్, కేంద్రపాలిత ప్రాంతాలు. మొత్తం మన దేశంలో 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయండి. వాటి గురించి చూద్దాం ఇప్పుడు. సేమ్ కేంద్రపాలిత ప్రాంతము, దాని రాజధాని, దాని హైకోర్టు. ఇక్కడ గవర్నర్ బదులు లెఫ్టినెంట్ గవర్నర్ లేదా అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. అదేవిధంగా ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి, రూలింగ్ పార్టీ అది చూద్దామండి. మరి మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతం లడక్ గురించి చూద్దాం. దీనికి రాజధాని రెండండి. సమ్మర్ రాజధాని ఏంటంటే లేహ్ అండి. అదేవిధంగా వింటర్ రాజధాని ఏంటంటే కార్గిల్ అండి. మరి దీని యొక్క హైకోర్టు కూడా రెండు ఉన్నాయి. సమ్మర్లో శ్రీనగరు, వింటర్లో అయితే జమ్మూ అండి. నెక్స్ట్ మరి ఇక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ కవీందర్ గుప్తా అండి. ఇక్కడ శాసనసభ ఉండదు కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి కానీ రూలింగ్ పార్టీ కానీ మనకి చెప్పుకోం మరి ఇంకా. నెక్స్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం. ఇక్కడ సమ్మర్లో శ్రీనగర్ రాజధానిగాను, వింటర్లో జమ్మూ రాజధానిగా ఉండడం జరుగుతుందండి. హైకోర్టు సేమ్ అండి, శ్రీనగర్ జమ్మూ, సమ్మర్ వింటర్లో సేమ్. లడక్ ఏదైతే జమ్మూ కాశ్మీర్ కూడా అదేనే. లెఫ్టినెంట్ గవర్నర్గా మనోజ్ సిన్హా గారు పనిచేస్తున్నారండి ఇక్కడ. ఈ జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతానికి ముఖ్యమంత్రిగా ఒమర్ అబ్దుల్లా గారు పనిచేస్తున్నారు. ఆయన ఇక్కడ అధికార party JKNC, Jammu Kashmir National Conference. Next కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్, రాజధాని హైకోర్టు రెండు కూడా చండీగఢ్ అండి. ఇక్కడ అడ్మినిస్ట్రేటర్గా గులాబ్ చంద్ కటారియా పనిచేస్తున్నారు. నెక్స్ట్ ఢిల్లీ, న్యూఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీ యొక్క రాజధాని హైకోర్టు రెండు కూడా న్యూఢిల్లీ. వినయ్ కుమార్ సక్సేనా లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తానండి. మరి ఇక్కడ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు, రూలింగ్ పార్టీ బీజేపీ అండి. నెక్స్ట్ డామన్ డయ్యూ అండ్ దాద్రా నగర్ హవేలీ, రాజధాని డామన్ అండి, హైకోర్టు ముంబై అండి. ప్రఫుల్ కోడా పటేల్ అడ్మినిస్ట్రేటర్గా వర్క్ చేస్తున్నారండి. నెక్స్ట్ పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంగా చూసుకుంటే రాజధాని పుదుచ్చేరి, హైకోర్టు చెన్నైలో ఉందండి. కె కైలాసనాథన్ గారు ఏమిటి లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తారండి పుదుచ్చేరికి. ఎన్ రంగస్వామి గారు ముఖ్యమంత్రి. AINRC All India NR Congress అనేది ఇక్కడ రూలింగ్ పార్టీ అండి.
నెక్స్ట్ అండమాన్ అండ్ నికోబార్ దీవులు. పోర్ట్ బ్లెయిర్ అనేది రాజధాని, కోల్కతా అనేది high court. Admiral DK Joshi గారు లెఫ్టినెంట్ గవర్నర్గా ఇక్కడ పనిచేస్తున్నారండి. ఇక చివరిది లక్షద్వీపులు. లక్షద్వీప్ కవరత్తి రాజధాని, ఎర్నాకుళం అనేది హైకోర్టు. ప్రఫుల్ కోడా పటేల్ అనేది అడ్మినిస్ట్రేటర్గా వర్క్ చేస్తున్నారండి ఇక్కడ కూడా. లక్షద్వీపులకున్న డామన్ అండ్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీకి రెండింటి కూడా ప్రఫుల్ పటేల్ గారు అడ్మినిస్ట్రేటర్గా వర్క్ చేస్తున్నారండి. ఇది మొత్తం మనకి 28 రాష్ట్రాలు మరియు 8 కేంద్ర ప్రాంతాల యొక్క టోటల్గా రాజధానులు, తర్వాత హైకోర్టులు, గవర్నర్లు, సీఎంలు, రూలింగ్ పార్టీలు అన్నీ నేర్చుకున్నాం. మ్యాప్ పాయింట్ ఎప్పుడైతే మన మైండ్లో పర్ఫెక్ట్గా మనకు ఫీడ్ అయ్యి ఉంటుందో అప్పుడు మనం ఏ టాపిక్ అయినా సరే ఈజీగా చేయగలమండి. మొత్తం ఆ ఎన్ని రాజధానులు ఏంటి, రాజధానులు ఏంటి, రాష్ట్రాలు ఏంటి, కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి, హైకోర్టులు ఏంటి, అవి మనం సముద్ర భాగంతో సరిహద్దు కలిగిన ఎన్ని, ఇతర దేశాలతో భూభాగంతో సరిహద్దును కలిగిన వెళ్ళి, భూ పరివేష్ట రాష్ట్రాలు ఎన్ని, ఇవి పర్ఫెక్ట్గా మనం గుర్తుపెట్టుకుంటే మనం చాలా ఈజీగా ఈ టాపిక్ని మనము బాగా గుర్తుపెట్టుకోవచ్చు, మార్క్ మిస్ అవ్వకుండా చేయొచ్చండి. Okay, thank you for watching అండి.